అందరికీ జై భీమ్. ఈరోజు కోటంపల్లిలో గోవర్ధన్ మాలమహానాడు ఆధ్వర్యంలో రాయలసీమ మాలల యుద్ధ గర్జనకు చెన్నేకొత్తపల్లి మండలంలో మాల కుటుంబాలకు ఈ పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగినది. ఎందుకనగా భవిష్యత్తులో జరగబోయే వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు అనే అంశంపై యాటా ఓబులేస్ గారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడవ తారీఖున ఫిబ్రవరి కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మాలల రాయలసీమ యుద్ధ గర్జన జరుగుతుంది. కావున ఇక్కడ ఉన్న దాదాపుగా యాభై నుంచి అరవై కుటుంబాలు ఈ గ్రామంలో ఉన్నాయి. కాబట్టి మీకు మేమేమంటే విన్నపం చేసేది, ఇప్పుడు జరిగే ఈ వర్గీకరణ వల్ల మన భవిష్యత్తులో మన పిల్లలకు రిజర్వేషన్లనే లేకోకుండా చేయడానికి ఈ ప్రభుత్వాలు ముందుకు వెళ్తున్నాయి. కావున మీరు ప్రతి ఇంటికి మీకు ఈ పాంప్లెట్ని పంపించడం జరుగుతుంది. కావున మీరు ఖచ్చితంగా ఇరవై మూడవ తారీఖు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు ఈ కర్నూలులో సభ జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిందిగా, ఈ ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతూ జై భీమ్, జై భారత్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మాలల ఐక్యత వర్ధిల్లాలి, మాలల ఐక్యత వర్ధిల్లాలి, మాలల ఐక్యత వర్ధిల్లాలి. వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు. వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు. వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు. జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.